Hi friends, welcome back to my channel Mamata Kitchen.
Hi అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఈరోజు మనము బియ్యపిండి వడియాలు చేసుకుందామని అనుకుంటున్నా. ఇప్పటికే మన ఛానల్లో అన్ని రకాలుగా వడియాలు ఉన్నాయి. ఇంకేమన్నా మీకు తెలిసిన వడియాలు ఉంటే మాకు కామెంట్లో చెప్పండి, నేను చేసి పెడతా. ఇప్పుడు మనకు ఒక ఐదారు రకాలుగా వడియాలు చేసి పెట్టిన నేను. ఈ ఎండాకాలం అయిపోయేదాకా నేను వడియాలు చేసి పెడతా. అన్ని నాకు తెలిసిన వడియాలు అయితే మొత్తం చేసి పెడతా. ఇప్పుడైతే మనము బియ్యపిండి వడియాలు చేసుకుందాము. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం బియ్యపిండి వడియాలు చేసుకుందాము, రండి చూద్దాం. ఇప్పుడు మనము బియ్యపిండి వడియాల కోసము బియ్య పిండి కలుపుకుందాము. ఈ గ్లాసుల గ్లాస్ పిండి తీసుకున్నాను నేను, రెండు గ్లాసుల పిండి తీసుకుంటున్నా. రెండు గ్లాసుల పిండికి మనం రెండు గ్లాసుల నీళ్ళు పోసి మంచిగా దాన్ని కలుపుకోవాలన్నట్టు. ఇట్లా ఉండ లేకుండా కలుపుకోవాలి. ఇవి రెండు గ్లాసుల నీళ్ళు పోసి మనం పిండి అనేది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు చేతితోనే కలుపుకోండి, మనకు ఉండ లేకుండా ఉంటుంది అన్నట్టు. చేతితో కలుపుకుంటే, చెంచాతోని కలుపుకుంటే అంత మధ్యలో ఉండ లేకుంటేది మనకు పిండి అనేది సరిగా ఉడకదు అన్నట్టు. ఇది మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది మనం మంచిగా కలుపుకున్నాం కదా, ఇక దోశ పిండిలాగా కలుపుకోవాలన్నట్టు. రెండు గ్లాసుల నీళ్ళు సరిపోలేదు, మళ్ళీ ఒక గ్లాసు పోసిన, మొత్తం మూడు గ్లాసుల నీళ్ళు పోసి ఇది కలిపిన అన్నట్టు. ఇప్పుడు ఇది మనం ఇక మంచిగా కలుపుకున్నాం కదా, ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీనికోసం మనం నీళ్ళు వేడి చేసుకుందాం. ఇది పక్కన పెట్టుకొని ఇప్పుడు పిండిలో మూడు గ్లాసులు పోసుకున్నాము. ఇప్పుడు నీళ్ళు మసలదానికి మూడు గ్లాసులు పోసుకుందాం. మొత్తము ఆరు గ్లాసుల నీళ్ళు అయితే మంచిగా కరెక్ట్ సరిపోతాయి. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మంచిగా మసలాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక చెంచా దొడ్డుప్పు వేసుకుందాం. ఒక చెంచా అయితే సరిపోతుంది. మనం చూసి వేసుకుందాము. మళ్ళీ మళ్ళీ ఈ సమయం అయితే మంచిగా ఉండేవి. ఆల్రెడీ మనకు బియ్య పిండిలో కొంచెం ఉప్పు ఉప్పే ఉంటుంది కాబట్టి ఒక చెంచా సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళు అనేది మంచిగా మసలాలి అన్నట్టు. మసలితేనే వడియాలు అనేది మంచిగా వస్తుంది, మంచిగా ఉడకాలి. నేను ఇప్పుడు మొత్తం బియ్య పిండితోనే చేస్తున్నా. దీంట్లో సగ్గు బియ్యం కానీ గోధుమ రవ్వ కానీ నేను ఏం పోత్తలేను, అట్టి మొత్తం బియ్య పిండితోనే చేస్తున్నా. అయితే ఇప్పుడు ఈ నీళ్ళు మంచిగా మరగనిద్దాం. ఇప్పుడు నీళ్ళు మంచిగా మరుగుతున్నాయి కదా, ఇట్లా మరగాలన్నట్టు. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఇందులో కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాం. ఇట్లా ఉండ లేకుండా కలుపుకోవాలి. మనకు ఎసరు ఎక్కువ పోసుకుంటే పిండి అనేది ఉడుకుతుంది కదా, మంచిగా ఉడికితే వడియాలు అనేది మంచిగా వస్తాయి, ఇరిగిపోకుండా మంచిగా ఉంటాయి అన్నట్టు. ఇప్పుడు నేను ఇందులోకి కారము కానీ పచ్చిమిర్చి కానీ ఏం ఎత్తలేను, వట్టి వడియాలు చేస్తున్నా. బియ్యపిండి వడియాలంటే అట్టిగానే చేస్తున్నా. కొద్దిగంత ఓం వేసుకుందాము అంతే, ఏం వేసుకు ఏం వేసుకోవద్దు ఓం, ఎందుకంటే ఇది పిండి అంతా ఉడికినాక ఓం వేసుకుందాం. ఇప్పుడే వేసుకుంటాం అనుకో అంత కలర్ వస్తాయి అన్నట్టు మంచిగా ఉండదు. ఈ పిండి ఉడికినాక కొంచెం అంతా ఓం వేసుకుందాం.
ఇవి కూడా మంచిగా టేస్ట్ మంచిగా ఉంటాయి. వట్టి మొత్తం బియ్యం పిండితోనే చేస్తున్నాం కదా, మంచిగా ఉంటాయి. మనం సగ్గు బియ్యం కానీ గోధుమ రవ్వ కానీ ఏం కలుపుతలేము. ఇట్లా మంచిగా ఉండలేకుండా కలుపుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని, ఎక్కువ పెట్టుకుంటాం అనుకో మాడిపోతుంది, అడుగున జల్దీ మాడిపోతుంది. అందుకే ఇట్లా మందపాటి గిన్నె తీసుకుంటే తొందరగా మాడిపోదు అన్నట్టు. ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది.
ఆగు, లైట్ పెట్టద్దు దాన్ని. లైట్ పెట్టకముందుకే ఉడుకుతుందండి ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు ఇది మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఓమ వేసుకుందాం కొంచెం అంత. ఇట్లా ఓమ ఇట్లా రెండు చేతులతో ఇట్లా నలిచి వేసుకోవాలి. ముందుగా వేసుకుంటాం అనుకో ఏసార్లా అంత కలర్ ఉంటుంది కాబట్టి ముందుగా వేసుకోవద్దు. ఇట్లా కొంచెం అంత ఉడికినాక వేసుకోవాలి. ఓమ ఒక్కటే వేస్తున్నా, ఏమి ఎత్తలేను. ఇది ఇప్పుడు మంచిగా కొంచెము ఉడకనిద్దాం. ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికితే మంచిగా దగ్గర పడుతుంది పిండి. అప్పుడు మనకు వడియాలు చేసుకోవడానికి ఈజీగా వస్తుంది అన్నట్టు. ఇట్లా పలసగా ఉంటే రాదు. ఇది మంచిగా ఉడికింది చూసిరా, మంచిగా ఉడికింది. మంచిగా తుక్కపిక్కలు ఆడుతుంది చూసినా, ఇట్లా తుక్క తుక్క అనాలి. ఇట్లా ఇట్లా ఉడకాలన్నట్టు. మంచిగా ఉడికితేనే మంచిగా వస్తాయి వడియాలు. కొంచెం కలపడానికి మనకి ఇబ్బంది అవుతుంది కానీ ఇట్లా పిండి అనేది గిన్నెకు సపరేట్ కావాలి. చూసిరా, ఇట్లా పలసగా ఏం కాలే, నీళ్ళు కరెక్ట్ సరిపోయినాయి చూసిరా. మనము పిండిలో మూడు గ్లాసులు పోసుకున్నాం, ఎసరికి మూడు గ్లాసులు పోసుకున్నాం. మంచిగా ఆరు గ్లాసుల నీళ్ళు కరెక్ట్ సరిపోయినాయి. ఇట్లా కొలతల కొద్ది పోసుకుంటే మంచిగా వస్తాయి వడియాలు. మనం కొలత లేకుండా పోసుకున్నాం అనుకో మంచిగా రావు, గట్టి గట్టిగా వస్తాయి, అంత మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది మనము ఈ పిండి మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఇప్పుడు చల్లార పెట్టుకుందాం. చల్లారినాక వడియాలు పెట్టుకుందాం. ఇప్పుడు పిండి మంచిగా చల్లారింది చూసిరా, మంచిగా మనకు చేతితో అంట కూడా కాలుతలేదు. ఇప్పుడు మనము నీళ్ళల్లో చేయి పెట్టుకుంటా కొంచెం కొంచెం తీసుకొని ఇందులో వేసుకోవాలి. కొద్దిగా కొద్దిగానే వేసుకోవాలి. బాగా వేసుకుంటాం అనుకో మనకి వడియాలు అనేది పొయ్యరాదు. ఇట్లా సేమ్ మనము మురుకుల లెక్కనే పోసుకోవాలి. ఇట్లా రౌండ్గా పోసుకోవాలి. మనం మురుకులు ఎట్లా పోసుకుంటాం అట్లనే పోసుకోవాలి. ఇట్లా ఇట్లా ఇట్లనే అన్నీ మనము పోసుకున్నాక నేను మళ్ళీ చూపెడతా.
చూసిరా మన వడియాలు ఎంత మంచిగా వచ్చినాయో. సేమ్ మనము మురుగు మన మురుకుల వడియాలు కదా, ఇట్లనే వస్తాయి అన్నట్టు రౌండ్గా. ఇక అన్ని ఒకటే రకంగా అంటే రావు, ఇక కొంచెం అట్లా ఇట్లా వస్తాయి. కానీ రౌండ్గా ఇట్లనే పోసుకోవాలి. వడియాలు అనేది ఎండగొట్టంగా పోసుకోవద్దు, మంచిగా నీడకి పొద్దున్నే పోసుకోవాలి, లేకుంటే సాయంత్రం పోసుకోవాలి. ఎండ అయింది బాగా, ఇట్లా నేను మళ్ళీ సాయంత్రం చూపెడతా ఎండిన తర్వాత. ఇప్పుడైతే అయిపోయింది.
ఇప్పుడు సాయంత్రం అయింది కదా, మన వడియాలు ఎండినాయా లేవా చూసుకుందాము. మంచిగా ఎండినాయి చూసిరా, మంచిగా ఎండినాయి. ఇట్లా తీస్తేనే వస్తున్నాయి, ఇవి వచ్చేస్తున్నాయి తెలుసా. ఎండకపోతే రావు అన్నట్టు. బాగా ఎండితే కూడా మనము నీళ్ళు ఈ బట్టకు నీళ్ళు చల్లి తీసుకోవాలి. ఇట్లా మనకు అత్తున్నాయి కాబట్టి నీళ్ళు అవసరం లేదు. ఇప్పుడు ఇవన్నీ నేను తీసినాక మీకు మళ్ళీ చూపెడతా. మొత్తం మంచిగా ఇరగకుండా వస్తున్నాయి చూసారా, ఒక్కటి కూడా మిరుగుతలేదు, మంచిగా వస్తున్నాయి. ఎందుకంటే పిండి ఇట్లా మంచిగా ఉడికితే మనకు వడియాలు కూడా తీసేటప్పుడు మంచిగా వస్తాయి, చేసేటప్పుడు కూడా మిరిగిపోకుండా మంచిగా వస్తాయి. మనకు ఇట్లా ఎండినాక తీసేటప్పుడు కూడా మిరిగాయి అన్నట్టు. పిండి ఉడకాలన్నట్టు మనకు ఫస్ట్, మనకు మెయిన్ పిండి ఉడకడమే. ఇది మంచిగా తీసినాక నేను మళ్ళీ చూపెడతా. చూసిరా మన వడియాలు చూసి ఎట్లా వచ్చినాయో, మంచిగా ఎండినాయి. మనం పొద్దున పెట్టుకున్నాం కాబట్టి సాయంత్రం వరకు మంచిగా ఎండినాయి. ఎండ బాగా కొడుతుంది కదా, అందుకే తొందరగా ఎండినాయి. నేను ఇంతకుముందు ఇట్లా బిడి బియ్య పిండి వడియాలు చేసిన కదా, అందులో అయితే అల్లం ఎల్లిగడ్డ, అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి చేసుకున్నాం కాబట్టి నేను వేయించి చూపెట్టిన. సేమ్ అదే కాబట్టి ఇప్పుడు ఇది వట్టిగానే చేసిన అన్నట్టు. ఒకటే ఓమ ఉప్పు వేసి చేసిన కాబట్టి ఇవి కాల్చి చూపెడతలేను. మీరు అవే అట్లనే ఉంటాయి కాబట్టి నేను ఏం చేస్తలేను. మీకు కూడా మీ వీడియో ఏమన్నా వడియాలు తెలిసినవి ఉంటే మాకు చెప్పండి, నేను చేసి పెడతా. నాకు తెలిసిన వడియాలు కూడా నేను చేసి పెడతా. ఇవి వడియాలు అనేది పొద్దున్నే పెట్టుకోండి, ఎండగొట్టేటప్పుడు పెట్టుకోకుర్రి. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన బియ్యం పిండి వడియాలు రెడీ అయినాయండి. మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.